నిరుపేద బాల బాలికలకు ఆర్థిక సహాయం అందించిన దాతల సేవానిరితి అభినందనీయమని జీడీసీసీ బ్యాంక్ మాజీ డైరెక్టర్ కావూరి చంద్రమోహన్ అన్నారు. గుడివాడ పంచాయతీ కార్యాలయంలో శనివారం సాయంత్రం సర్పంచ్ ఎడ్లపాటి రాకేష్ ను గ్రామస్తులు ఘనంగా సత్కరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన P4ను స్ఫూర్తిగా తీసుకుని గుడివాడ గ్రామంలోని పేద కుటుంబాలకు చెందిన 9 మంది బాల బాలికలకు దాతల సహకారంతో సర్పంచ్ రాకేష్ 10,000 రూపాయల చొప్పున 90,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన్ను ఘనంగా సత్కరించారు. బాల బాలికలకు ఆర్థిక సహాయం అందించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి వెంకట చంద్రశేఖర్, జె సాగరిక, శ్రీ పి వెంకటేశ్వరరావు, రవికిషోర్, శ్రీనివాసరావు, మాతంగి రత్నం, కంచర్ల వీరయ్య, సంధ్యారాణి, తేజ, క్రాంతి, ఐశ్వర్య, శ్రీవల్లి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మరి తోట దినేష్ గారి తండ్రి గారు ఇచ్చేసి ఉన్నారు. వారికి 10,000 రూపాయల
10,000 రాజ్కుమార్, 10,000 ఇస్తా ఉన్నారు కదా రాజ్. పర్లేదు.
పల్లూరు రాజ్ కుమార్, మీ అబ్బాయి పేరు పల్లూరు క్రేజియా, క్రేజియాకు చిరంజీవి క్రేజియాకు మరి ఇప్పుడే ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని స్పందించి తలాబందులు శ్రీనివాసరావు గారు ఇప్పుడే 10,000 రూపాయలు అనౌన్స్ చేశారు. వారికి సభ తరఫున ధన్యవాదాలు.